ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఆటో డ్రైవర్ షేక్ దావూద్ హుసేన్ మృతి. వైద్యుల నిర్లక్ష్యం వల్లే చనిపోయాడంటూ మృతుడు కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కొండపల్లికి చెందిన ఆటో డ్రైవర్ షేక్ దావూద్ హుసేన్ 40 సంవత్సరాలు గుండె నొప్పితో రావడంతో కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు. వైద్యుడి నిర్లక్ష్యంతోనే మృతి చెందాడని మాతా నర్సింగ్ హోమ్ నందు కుటుంబ సభ్యులు హాస్పిటల్ నందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులతో మాట్లాడుతున్నారు. తమకు న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని చెప్పారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
జరిగిపోయింది సార్. ఫర్దర్కి ఏం చేయాలి? పొరపాటు ఇక్కడ అక్కడ ఏదో జరిగిపోయింది, అది వదిలేసాను. ఫర్దర్కి ఏం
మీ ఆలోచన ఏంటి?
మా ఆలోచన ఏం లేదు సార్,
ఆలోచన కాదండి, మీ ఆలోచన ఎలా ఉందనేది ఒకసారి
సార్?
మా ఆలోచన ఏం లేదు సార్,
చెప్పండి.
మీతో మా ఆలోచన నేను చెప్తాను సార్. మా ఆలోచన అంటే
మీరే చెప్పండి
అంటే మీరు చెప్తే దాన్ని బట్టి మరి
సార్, ఒక మాట నా ఆలోచన అంటే సార్ నేను చెప్తాను.
సార్. ఇప్పుడు మీరు మాట్లాడేది, మీరు ఇప్పుడు ఒక మాట మాట్లాడి నాకు తెలియదు వాళ్ళు మాట్లాడాలని అనకూడదు.
ఆగమ్మా
మీరు అందరు మాట్లాడుకుని
అన్నా,
నేను పంచాయతీ కోసం రాలేదు.
మాట్లాడాలి.
ఒక్క నిమిషం,
మీ అమ్మాయి అని చెప్పి పెద్ద
సార్,
ఒక్క నిమిషం
మీ వాళ్ళే ఇదయ్యారని చెప్పి నాకు చూస్తే నేను వచ్చా.
నా
అవును
అంతేగాని నేను పంచాయతీలు చేయడానికి
ఒకసారి వీళ్ళందరూ బయటకు పంపించండి.
thank you sir.
అది
అభిమానం నేను నా మీద చూపించాను, నా మీద
బయట మనోళ్ళు
అంతేగాని దానికోసం
ముస్తాబా ముస్తాబా నువ్వు ఉండు. సార్, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నది మగదికి ఒకటే సార్. ఒకటి ఫస్ట్ మీకు తెలుసు కదా సార్, వాళ్ళ విషయాలు అయితే మీకు మొత్తం తెలుసు కాబట్టి అదే తెలుసు కాబట్టి అదే చెప్తాను విషయము.
మీకంటే ఎక్కువ తెలుసు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఫర్దర్ వాళ్ళ పరిస్థితి లేదు. ఉన్నది ఒక మగ ఆయన, అతను కూడా ఇప్పుడు లేడు మనకు. కాబట్టి ఫర్దర్గా మీరు చెప్పండి సార్.
ఏం చేయమంటారు? నేను చేసిన
ఆయన వయసు 38 సంవత్సరాలు సార్.
అలా కాదు,
సార్
వయసు 38.
ఇవన్నీ కాదు. నేను అనేది కేవలం కేవలం చూడమ్మా, డాక్టర్ గారు
जी तू इधर आए एक बार, एक बार इधर आओ, मैं बात करना है।
మేడం గారు, మేడం గారు,
నోటీసులో పెట్టలేదు కాబట్టే చనిపోయాడు అని దాన్ని నేను ఒప్పుకోను. నేను చెప్తున్నా.
మా బాబు
ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్ పాత్రలో వెళ్ళడం అనేది కరెక్ట్ అయితే జరగట్లా. జరిగేటట్టయితే వాళ్ళిద్దరూ ముగ్గురు వచ్చి ఇలా జరిగింది అనేటట్టయితే అసలు ఏం విషయం జరిగింది ఏంటనేది, తర్వాత ఏ కార్డియాక్ ఇష్యూ అయినా సరే అన్ని గంటలు సేపు కనుక పేషెంట్ ఉన్నాడు అంటే నేను చెప్పలేదు కాబట్టి మీరు తీసుకెళ్ళలేదు కాబట్టి చనిపోయాడు అనే పదానికి మీనింగ్లెస్. మనం మాట్లాడడం అనేది ఈ వర్షన్ అనేది ఉండకూడదు.
కరెక్ట్ కాదు
ఏం మాట్లాడాలన్నా సరే ఏంటన్నప్పుడు అతను ఉన్న ఆలోచనలో ఏం జరిగిందనేది ఆలోచించే పరిస్థితి లేకుండా ఇంతమంది అసలు ఎందుకు రావాల్సి వచ్చింది ఫస్ట్?
అంటే వాళ్ళు బాధలు ఉన్నారు కదా బాధలో వస్తారు సార్.
బాధ బాధ ఉందయ్యా.
అది అది కూడా ఆలోచించాలి.
అంటే ఇప్పుడు దీనివల్ల ఏం నష్టపోతున్నారో తెలుసా?
తెలుసు.
జనాలు ఏం నష్టపోతున్నారో తెలుసా? మాకు ఈ సమస్య అనేది 24 గంటలు ఉంటుంది. ఏ బాధలో ఏం వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, అసలు ముట్టుకోవాలా వద్దా, పేషెంట్ ఏం చేయాలి అనే దాంతో ఉంది. దీనివల్ల మా మనసు ఏమైపోతుంది? ఇప్పుడు సర్జరీలు ఆపేసాం మేము.
వచ్చామ్మా.
ఒక్కొక్కరు ఇప్పుడు 30,000 40,000 అయ్యే ఖర్చు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని బయటకు వెళ్తున్నారు. ఇంక ఇంటెన్షనల్గా వీళ్ళు ఏమంటున్నారు, చంపేశారు డైలాగ్.
హలో,
మనం వచ్చారు ఆ రోజు ఈసీజీ తీసిన దాని ప్రకారం ఈసీజీలో మాకు అర్థమైనంత వరకు ఎంఐ అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే ఏ పరిస్థితుల్లో ఉంచం.
వచ్చామ్మా. హలో, నమస్తే.
రెండోది అబ్నార్మాలిటీస్ చెప్పుద్ది, అదేం లేదు, బ్లాక్ ఒకటే ఉంది, అది ప్రీవియస్గా ఎప్పటి నుంచో ఉండొచ్చు, అది నేను చెప్పినప్పుడు మీరు కన్సిడర్ చేయరు.
వచ్చావా ఇంటికి? ఆఫీస్లో ఉన్నావా? సరే ఉండు, నేను నీకే చేసా, తాళాలు వేస్తున్నావు కదా.
నేను చేస్తాను సార్.
అవతల డాక్టర్ గారు ఆ డైలాగు రాత్రే తీసుకొచ్చేస్తే బతికిచ్చేవాడిని అనే మాట అనేది ఉన్నప్పుడు, నొప్పి అంటే నొప్పి అన్నప్పుడు పేషెంట్ని కంప్లీట్గా వదిలేసి మళ్ళీ రివ్యూకి వెళ్ళారా లేదా అని అడగాలి. లెక్క రివ్యూ అంటే పొద్దున పూట 9ంటికో 10ంటికో 11ంటికో వచ్చిన తర్వాత ఏమో నాకు ఇంకా స్టిల్ డౌట్ఫుల్గా ఉంది, ఒకసారి కార్డియాలజిస్ట్ ఒపీనియన్ తీసుకుని 80% అదే చెప్తున్నారు. 80% ఎవరిని గ్యాస్ట్రిక్ పెయిన్ అంటే నమ్మట్లా, ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇదే అంటున్నారు, ఇక్కడ అంటారు, ఎక్కడ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. నిన్న కాక మొన్న కూడా ఒక పేషెంట్ వచ్చారు, ఛాతీ గ్యాస్ పట్టేసింది, ఈసీజీ తీసి విజయవాడ షిఫ్ట్ చేసాం. వీడు కూడా ఈసీజీ తీసి విజయవాడ షిఫ్ట్ చేసాం. గత అసలు ఎంతమంది ఎందుకు మనం అలా అయ్యింది, ఏం ఇంటెన్షనల్గా చేసాం, ఏం వాలంటరీగా మనంతట మనం కావాలని ఏమన్నా పని నేను చేశానా, ఆరోగ్యం బాగోలేదు అది మీరు కన్సిడర్ చేయరు,
డబ్బుల కోసం ఏం చేయలేదు కానీ డబ్బులు వచ్చేది ఏముంది అట్లా.
అంతే కదా, కన్సిడర్ చేయరు. పోనీ నేను ఏదైనా అడ్మిషన్లో పెట్టేసి అమ్మాయి అంటే పంపించేసారు, అడ్మిషన్లో పెట్టుకున్న దగ్గర కేసులా పెట్టట్లా, నేను లిటరల్గా పెట్టట్లా. మార్నింగ్ 6 o'clock 5 o'clock ఇంకా కొంచెం పెయిన్తో ఉన్నాడా లేకపోతే ఇంకోటి ఉన్నాడా ఇంకోటి అంటే అప్పుడు కూడా నేను బ్లైండ్గా చేసేస్తుంటే తప్పు నాది అయ్యి ఉండేది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ అమ్మాయి ఒక్కతే వచ్చి, ఈ అమ్మాయి అంటే నన్ను చూస్తే మా ఇష్టపడు, ఈ అమ్మాయి ఏంటంటే కొంచెం డామినేటింగ్గా మాట్లాడుద్ది, ఆ డామినేటింగ్గా మాట్లాడి నాకు ఇష్టం ఉండదు. ఈ పిల్లాడు వచ్చాడు 2 నెలల క్రితం, నెల క్రితం వచ్చాడు, అరే అబ్బాయి బాగలేదురా నాయన, హిమోగ్లోబిన్ చాలా తక్కువ అయిపోయి ఉంది నీకు, విజయవాడలో మరి ఎక్కడైనా చూపించు, బెడ్ పెట్టమంటే పెడతా, లేదంటే నేను ఎక్కడో చేస్తున్నానంటే ఇన్ఛార్జ్గా ఏదో చేసుకుంటానంటే అక్కడైనా పెట్టించుకో అని చెప్పి చెప్పాను. ఈవిడ ఇప్పుడు ఇంత ఇప్పుడు అరుస్తూ ఇప్పుడు మాట్లాడుతుంది చూసారా, ఆవిడ ఎన్నోసార్లు ఛాతీ నొప్పి అని వచ్చింది, ఏది అసలు ఉండదు, మంచం మీద కూడా ఉండదు అనమాట. అట్లాంటి పనిలో ఈసీజీ తీసి కానీ ఆ అమ్మాయి కండిషన్ నాకు తెలిసిన దాని మీద ఒక 2 ఇంజక్షన్లు చేసి యాంగ్జైటీ అమ్మాయికి భయం దాని మీద చేసి పంపించాం. అసలు ప్రాబ్లం అనేది వచ్చిన తర్వాత ఇదంతటికీ మీరే కారకులు. మరుసటి రోజు వెంటిలేటర్ మీద పెట్టి ఒక గంట ఆక్సిజన్ పెట్టి చనిపోయిన తర్వాత కూడా మీరు రీజన్ అయ్యారు అనే దానికి ఏ ప్రకారం నిలబడుతుంది? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మాట్లాడుకోవాలి. ఎట్లా మాట్లాడుకుంటాం? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఏంటి? మన దగ్గరికి వచ్చి మనం మాట్లాడుకుని సార్ అట్లా జరిగింది, ఇక్కడ జరిగింది, అయ్యో ఎట్లా నా దేవుడు ఏంటి, నేనేం చేశాను అనేది మాట్లాడాలి. ఇప్పుడు ఇది ఒకటి రేపు పొద్దున గ్యాస్ట్రిక్ పెయిన్ అని వస్తారు, నేను ముట్టుకోను. మనలో ఎవరో ఫ్యామిలీకే పెయిన్ వచ్చింది, మేము ఏం ముట్టుకోము. ఆల్మోస్ట్ హాస్పిటల్స్ కొలాప్స్ అయిపోయింది. లేదు,
మాట్లాడతారు, మీరు మాట్లాడండి.
ఎంతసేపు డాక్టర్ని పట్టుకొని 100 మంది వచ్చి ఒకేసారి మాట్లాడేస్తాం, ఫైట్ చేస్తామంటే ఎంతవరకు జెన్యున్? రేపు పొద్దున మీకు మా అవసరాలు ఉంటాయి కదా, ఏమో రేపు పొద్దున ఏం వస్తుందో, ఏ పెయిన్ వస్తుందో, ఏ ఫ్రాక్చర్ అవుతుందో, ఏదవుతుందో, కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయడానికి నమస్కారం పెట్టేస్తే మీరు ఏమైపోతారు?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది సార్, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ టైంలో ఏం జరుగుతుందో చెప్పలేము.
ఎంతసేపు కూడా మీరు తప్పు చేశారు, కానీ వెళ్ళారు, మరుసటి రోజు వెళ్ళారు, సాయంత్రం దాకా ఉన్నారు, వెంటిలేటర్ పెట్టారు, రైట్. నష్టాన్ని నేను గురించి నేను మాట్లాడట్లా, నష్టం నష్టం.